నా పొదలకూరు పట్టణంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుంటే ఏ ఇంటికి వెళ్ళినా ప్రజలు ఆదరిస్తున్న తీరు చూస్తుంటే సొంత ఇంటికి వచ్చినట్లుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె కాకాని పూజిత అన్నారు మంగళవారం సాయంత్రం ఆమె పొదలకూరు పట్నంలోని తీగట వీధి వినాయక మాన్యం శ్రామిక్ నగర్ పుట్టాయగుంటలో ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నాన్న కాకాని గోవర్ధన్ రెడ్డి పొదలకూరు మండలానికి చేసిన అభివృద్ధి మరో పాతికలు గడిచిన ఏ నాయకుడు కూడా చేయలేని స్థాయిలో చేసి చూపించారన్నారు అందుకే ధైర్యంగా ప్రజల్లోకి వచ్చి ఓట్లు అడగగలుగుతున్నామని అన్నారు పట్టణంలో మట్టి రోడ్డు అనేది లేకుండా చేసి మొత్తం సిమెంట్ రోడ్లు వేయించిన ఘనత నానా కాకానికే దక్కుతుందని అన్నారు ਦੀ ਕੀ ਲ੉ ਸੇ ਬਾਤ ਤੁ ਜ਼ੀ ਕੀ ਦੀ ਬੀ ਦੀ ਗਾ ਸਿ ਤੀ పథకాలు జగన్మోహన్ జగన్ గారు ప్రతి ఒక్కరికి ఇంటికి వాళ్ళకి అవసరమైనటువంటి పథకాలు ఏది మాకు అవసరం అనుకుంటే మా ఇంటికి తెచ్చి మేము ఆయన పెట్టి ప్రతి ఒక్కరు అమ్మ నేను మా నాన్నగారి కొంచెం ఓడాడు అమ్మాక నేను ఏ రోజు ఏ జనం ఏ పనులన్నా అభిరాత్రులైనా అభరాత్రులైనా అన్నీ అన్న మాటలు ఉంటాయి సొంత పని దాకా అది పని సొంత కుటుంబ సభ్యులాగా చూస్తున్నారు మీరు వచ్చి అడగాల్సిన అవసరం లేదా మా నాయకుడు అంటే జనాలు ఎక్కువగా జగన్ నాన్నని పెట్టుకున్నారు చేసినటువంటి సంక్షేమం భారీ మెజారిటీతో మళ్ళీ నాన్న శాసనసభ్యుడికి ఎందుకు ఉన్నా నమ్మకం నాకు నమ్మకుండా అందరూ అమూల్యమైనటువంటి కోటి కానీ నెక్కి తీసి నాన్నగారికి మళ్ళీ గెలిపించాల్సింద